Rajamahendravaram Arts College Road Hotel Manjira Sarovar నందు the All India Graphite Crucible Manufacturers Associations వారి 100 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మరియు తదితరులు పాల్గొన్నారు.
పాలసీని మార్చారు. గతంలో ఉన్నటువంటి రిజిడ్ పాలసీస్ కాకుండా ఇండస్ట్రీ పాలసీ, కొత్త పారిశ్రామిక విధానాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకురావడం జరిగింది. ఆ కొత్త పారిశ్రామిక విధానం ద్వారా small scale industries, middle level industries, లేకపోతే లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్, వీటికి ఏ రకమైన సహకారం ఇవ్వాలనేటువంటి మాటని ప్రభుత్వం గట్టిగా ఆలోచిస్తూ ఉంది. దాంతోపాటు పర్యాటకాన్ని కూడా ఇవాళ దాన్ని ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. ఇటువంటి నేపథ్యంలో మీరు ఒక్కటి మాత్రం ప్రస్ఫుటంగా నమ్మండి, మీకు సహకరించేటువంటి ప్రభుత్వం ఇవాళ ఉంది, మీకు సహకరించేటువంటి రాజకీయ నాయకత్వం ఉంది కనుక మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఎక్కువ సమయం తీసుకోకుండా మనం తొందరలోనే, ఇప్పుడంటే కొన్ని రోజులు బిజీగా ఉంటాం కానీ పండగ అయిన వెంటనే మనం విజయవాడ వెళ్ళి అక్కడ మాట్లాడి స్మాల్ గ్యాదరింగ్ మీటింగ్ పెట్టుకుని ఎవరెవరితో మాట్లాడాలో ఇండస్ట్రీ సెక్రటరీ గారితో మాట్లాడి, మనకి అభిషేక్ కిషోర్ గారు అనేటువంటి ఆయన ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మనకి కమిషనర్గా పనిచేశారు. ఆయన ఇప్పుడు ఇండస్ట్రీ సెక్రటరీగా కూడా అక్కడ ఉన్నారు. అదేవిధంగా వినయ్ చంద్ గారు అనేటువంటి ఆయన ఉన్నారు. వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంది వీటి మీద, దాన్ని కూడా మాట్లాడదాం. మా తపన మాత్రం ఒకటే, మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్పేది, ఇవాళ వేరే కార్యక్రమాలు ఉన్నా ఈ కార్యక్రమానికి తప్పకుండా ఎందుకు రావాలనుకున్నాం అంటే, రాజమండ్రి కానీ రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ పారిశ్రామికంగా అభివృద్ధి చెందలేదు. ఇది వాస్తవం. ఎవరు చూసినా ఎక్కడ చూసినా మనకి ఇతర ప్రాంతాల్లో జరిగినంత పారిశ్రామిక అభివృద్ధి మనకి జరగకపోవటానికి కారణాలు నేను చెప్పలేను కానీ ఇవాళ ఉన్నటువంటి పరిశ్రమనైనా నిలబెట్టుకోవాలి, దాన్ని బతికించాలనేటువంటి ఆలోచన మాకు కూడా ఉంది కనుక ఇవాళ మీ దగ్గరికి వచ్చి నిలబడ్డాం అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఒకప్పుడు ఘనమైన చరిత్ర ఉన్నటువంటి ఈ crucibles, graphite based crucibles, potteries, ఇవన్నీ కూడా ఇవాళ కనుమరుగైపోయేటువంటి పరిస్థితుల్లో చాలా వరకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి ఈ పరిశ్రమ కనుమరుగైపోతే ఇవాళ 5 crores turn over ఉన్నటువంటి పరిశ్రమలు ఇందులో ఒక 20% 30% ఉంటాయి, మిగతా అన్ని కూడా చిన్న చిన్నవిగా ఉన్నాయి. అవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉన్నట్టు ఉంటాయి. నాకు తెలిసి నా ఫ్రెండ్ జాగిరిపు రాంబాబు అని తను ఉన్నాడు. వాళ్ళు కూడా ఒకప్పుడు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ క్రూసిబుల్ ఇండస్ట్రీ నడిపారు వాళ్ళు.
వాళ్ళందరూ కూడా చాలా బాగా నడిపినటువంటి ఇండస్ట్రీ ఎందుకు ఇలా కునారిల్లిపోతుంది అనేటువంటి బాధ మా అందరికీ కూడా ఉంది. మీరందరూ కూడా తప్పనిసరిగా మీకు మా సపోర్ట్ ఉంటుంది. కాకపోతే ఇందులో ఉండేటువంటి టెక్నాలజీస్ ఏమైతే ఉన్నాయో, సాంకేతికపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు మాకు చెబితే, ఏం చేయాలో చెప్తే దాన్ని ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ఈ ఇండస్ట్రీకి సపోర్ట్ ఇవ్వడం కోసం, ఇండస్ట్రీని బతికించడం కోసం రాజకీయ నాయకత్వంగా మేము తప్పనిసరిగా 100కి 100% మీకు సపోర్ట్గా ఉంటామనేటువంటి మాటని నేను మనవి చేస్తున్నాను. కొత్త కొత్త పరిశ్రమలు రావాలని కోరుకునేటువంటి ఆలోచనలో ఉన్న పరిశ్రమలు పాడు చేసుకోవడం అనేటువంటిది సరైనది కాదు అనేటువంటి మాటని మేము స్పష్టంగా నమ్ముతూ, ఏదైనప్పటికీ కూడా నేను ఆ మాట ఇందాక పూర్తి ఆనందం కనపడలేదు నేను అటువంటి మాట ఎందుకన్నానంటే, ఇక్కడ ఈ సమస్యల వల్ల ఇండస్ట్రీ అభివృద్ధి చెందటం లేదు కాబట్టి ఆనందం కనపడటం లేదు అనేటువంటి మాట అన్నాను. ఏదైనప్పటికీ కూడా ఇన్ని కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శత వసంతాల పాటు ఇండస్ట్రీ నడపడం అంటే సామాన్యమైన విషయం కాదు. కష్టం ఉన్నా నష్టం ఉన్నా, లాభం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఇండస్ట్రీని 100 ఏళ్ల పాటు నడిపారంటే ఇది చాలా గొప్ప విషయం. దానికి మాత్రం ఖచ్చితంగా మీ నాయకత్వాన్ని కానీ మీ సభ్యుల్ని కానీ నేను ఖచ్చితంగా అభినందిస్తాను. ఎంతో గొప్పగా తాడితోటలో ఆ రోజు ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నమ్ముతూ శత వసంతాల పండుగ సందర్భంగా ఒక మాట చెప్తున్నాను. ఇది నిలబడితే శత వసంతాలు కాదు, శత సహస్ర వసంతాల పాటు ముందుకు వెళ్ళాలనేటువంటి మాటని మరొక మారు నేను మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా మా మినిస్టర్ గారు వచ్చి ఉంటే ఇంకో మినిస్టర్ గారు ఆయన ఇంకా బాగుండేది, రాకపోయినా కూడా మేమందరం కలిసి వారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దాకా ఈ విషయాన్ని తీసుకెళ్లి మీకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.